తేదీన ఎల్బీ నగర్ జోన్ పరిధిలోని మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అత్యంత కిరాతకంగా మహమ్మద్ సల్మాన్ అనే వ్యక్తిని చంపడం జరిగింది. ఇతని మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. చంపిన వాళ్ళు కూడా పాత నేరస్తులు. ముఖ్యంగా ఇందులో Dasari Surender alias Suri alias Moin alias Munir ఇతను ప్రధాన నిందితుడు. ఇతను గతంలో ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో సల్మాను, వాళ్ళ సిస్టర్ని సాబా ఫాతిమా ఆమెని కిడ్నాప్ చేసి గతంలో బలవంతంగా పెళ్లి చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు కిడ్నాప్ కేసు అయింది. తర్వాత జైలుకు పోయి వచ్చినాక మళ్ళీ సురేందరు మతం మార్చుకొని ఆమెని పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకున్నాక కొన్నాళ్ళు కాపురం చేసినాక 2022లో ఆమెని మర్డర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ రెండు కుటుంబాల మధ్యన కక్షలు, పాత కక్షలు నడుస్తున్నాయి. ఇతను కూడా జైలు నుంచి వచ్చినాక తను చాలా నేరాలు చేసినాడు. అంటే ప్రాపర్టీ అఫెన్సెస్తో పాటు మర్డర్ కేసులు కూడా ఇన్వాల్వ్ అయిండు సురేందరు. ఇతను పీడీ కేసులలో రెండుసార్లు చిక్కడపల్లి, ఎల్బీనగర్ నుంచి కూడా జైలు పోవడం జరిగింది. సురేందర్ మీద 39 కేసులు.